ఇప్పుడు వైసీపీకి బలమైన క్యాడర్ ఉందని మీ అభిప్రాయమా, తెలుగుదేశానికి బలమైన క్యాడర్ ఉందని ఉపయోగం క్షేత్రస్థాయిలో?
తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో కూడా అండి ఒక కేటగిరీ, అంటే మాకు ఎప్పటి నుంచి కూడా ఒక బేస్ ఒకటి ఉంది, ఒక సింపథైజర్ ఎన్విరాన్మెంట్ ఉంది, మాకంటూ ఒక క్యాడర్ అనేది ఎప్పటి నుంచో కూడా మాకు తెలుగుదేశం పార్టీ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గాల్లో కొట్టుకొచ్చిన పార్టీ. ఇవాళ రాజకీయాన్ని అంటే ఆ గాల్లో గెలిచారు, రా గాల్లోనే కదండి గెలిచింది.
గాల్లో గెలిచారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏ బేస్ ఓటుతో గెలిచారు చెప్పండి మీరు? చెప్పండి.
యాభై ఒక్క స్థానాలు గాల్లో గెలిచారు.
అవును, గాల్లోనే కదండి, ఇంకేం చెప్పండి. రాజశేఖర్ రెడ్డి గారి సింపతి మీద పదేళ్ళ పాటు రెండు వేల పదకొండు ఆయన చనిపోయిన తర్వాత జనాల్లో ఉన్నాడు. అసలు రెండు వేల పద్నాలుగులోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి దగ్గర దగ్గరకు వచ్చేసారు. ఆయనకు ఒక అవకాశం కల్పించాలని ప్రజలు ఎప్పుడు కూడా ఆలోచిస్తారు. కానీ స్టేట్ విడిపోయిన తర్వాత లేదు, ఒక అనుభవం వ్యక్తి అయితేనే మనకి కరెక్ట్ మన రాష్ట్రానికి. ఆ రోజు ప్రజలు ఆలోచించి ఒక ట్వంటీ డేస్లోనే మొత్తం ఈక్వేషన్ అంతా కూడా మారిపోయింది. అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు వేవ్ ఎక్కువ ఉండింది. చాలామంది మా నాన్నగారు అప్పుడు కంటెస్ట్ చేసినప్పుడు టీడీపీలోకి వచ్చారు, అప్పుడే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే వచ్చారు. చాలామంది ఏమన్నారంటే సెకండ్ సెకండ్ వెళ్తారు మీరు, ఎందుకు ఇప్పుడు టీడీపీలోకి వెళ్తున్నారు అని చెప్పి అన్నారు. కాంగ్రెస్ పూర్తిగా చచ్చిపోయింది కాబట్టి ఇంకా ఆల్టర్నేట్గా మేము వెళ్ళాలి కాబట్టి టీడీపీని చేసుకున్నాం, అంటే మంచి లీడర్ ఉన్న లీడర్షిప్ ఉన్న పార్టీ అని.
క్యాడర్ గురించి లేకపోతే గ్రౌండ్ లెవెల్లో ఏ పార్టీ బలం ఉందని ఎందుకు అడిగానంటే, ఇప్పుడు గ్రావెల్ మాఫియా అన్నారు. కోవూరులో గ్రావెల్ మాఫియా మీద పతాక శీర్షిక స్థాయిలో కాలమ్స్ వచ్చాయి, అన్నింటిలో వార్తలు వచ్చాయి, స్టోరీలు పెట్టాం. ఎక్కడ గ్రావెల్ మాఫియా ఆగినట్టు కనపడలా.
మీరు మీరు
మీరు మీకు మీరు గ్రౌండ్ లెవెల్లో మీకు మంచి క్యాడర్ ఉంది, మీరు అనుకుంటే ప్రతి ట్రాక్టర్ని ఆపేయగలరు.
మీరు ఎప్పుడు స్టోరీ? అవును అవును, మేము ట్రాక్టర్లు ఆపిన దాఖలాలు ఉన్నాయి, ఆపిన దానికి మా కార్యకర్తల మీద కేసులు పెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఎన్నోసార్లు ఆపామండి.
కేసులు కూడా పెట్టారు.
మా ఎన్నో కేసులు నా మీదే చాలా కేసులు, పదిహేను పదహారు కేసులు నా మీదే ఉన్నాయి. ఇప్పుడు రేపు ఊరికి నేను చేసిన ప్రతి యాజిటేషన్కి నా మీద కేసులు రిజిస్టర్ చేశారు, నా చాలా కేసులు పెట్టారు, నా మీద కేసులు ఉన్నాయండి. మా కార్యకర్తల మీద కూడా కేసు పెట్టారు, ఎవరు కూడా భయపడలేదు, ఆపారు, చాలాసార్లు ఆపారు. గంగపట్నం దగ్గర అక్రమ మట్టి తరువున్నప్పుడు ఆపారు, పెనుబల్లిలో ఆపారు, అలానే ఇక్కడ కనిగిరి దగ్గర జరిగేటప్పుడు కూడా ఆపారు. వాళ్ళు కేసులు కేసుల మీద కేసులు పెట్టి భయాందోళన క్రియేట్ చేసి పోలీస్ వ్యవస్థను మొత్తం కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఇక్కడే కాదు, కోవూరు నియోజకవర్గమే కాదు, మొత్తం రాష్ట్రం కూడా అంతా కూడా అలానే ఉంది. పోలీస్ వ్యవస్థను మొత్తం కూడా వాళ్ళు కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారు. ఏ ఆపోజిట్ నాయకుడు ఏ అజిటేషన్ చేయడానికి లేదు. ఉదాహరణకి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆయనకి భద్రత కల్పించలేని పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ఆయన మీద దాడులు జరిగాయి, ఆయనకే రక్షణ లేకపోతే ఇంకా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎవరికి రక్షణ ఉంటుందండి? పోలీసుని పెట్టుకొని, పోలీసులు ఇంకో మాటలు చెప్పాలంటే ఎవరైతే బ్లూ డ్రెస్ వేసుకోని ఉంటారో అలాంటి పోలీస్ ఆఫీసర్లు తెచ్చి పెట్టుకోండి, వీళ్ళు వాళ్ళని వదిలేస్తున్నారు. ఇంకా మీరు ఏమైనా చేసుకోండి, మేము మీకు అండగా ఉంటాం, కానీ జరిగే ప్రతిదీ మాకు చెప్పండి, మేము చెప్పింది చేయండి అని చెప్పి పోలీసుని కంట్రోల్ పెట్టుకొని మాత్రం చేస్తున్నారు. అయినా కూడా ఎక్కడ భయపడలేదే, జనకలేదే. ఇవాళ కనిగిరి రిజర్వాయర్లో గ్రావి లాగిందంటే నేను చేసిన అజిటేషనే, మేము మా కార్యకర్తలు అందరూ వచ్చారు, ఎవరు కూడా భయపడలేదే, నాతో పాటు వందల మంది వచ్చారు. అలానే దాని మీద మనం మినగలికి వెళ్ళేటువంటి మినగలికి వచ్చారు. పోలీసులు ఆపేస్తున్నారు అండి, ఆపేసి రానికుండా చేస్తున్నారు. మేము అక్కడ ఏదో చేయబోతున్నాం అని తెలిస్తే ఎక్కడికక్కడ మా లీడర్స్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, రానికుండా బయటకు రానికుండా చేయాల్సిన చర్యలన్నీ చేస్తున్నారు. ఎక్కడికక్కడ కేసులు పెట్టి భయపెడుతున్నారు, లేదా ఏదైనా ఆస్తులు ఉంటే ఆస్తులు చిన్న చిన్న లిటిగేషన్ కూడా దాన్ని చూపించి భయపెడుతున్నారు. అలా ఏదో చేయడానికి.